హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. వీడియో చేయాలంటే అసలు బాగా ఓపిక ఉండాలండి. ఇప్పుడు వంట చేయాలంటే కిచెన్లో అంత సర్దుకోవాలి, ఆ ఫ్రేమ్లో ఎక్కడెక్కడ వస్తాయో చూసుకోవాలి, అన్నీ సర్దుకోవాలి, చేసుకోవాలి. ఒకసారి ఓపికనే ఉండట్లేదండి. అది ఇప్పుడు బ్లౌజు నేను ఆ రోజు కత్తిరించిన బ్లౌజ్ చూపించిన కదా, అది కుట్టి చూపిద్దామంటే ఆ ఓపిక లేకనే అది మానేసిన అండి. ఇంతవరకు అది ఆ బ్లౌజు పక్కన పెట్టి ఎన్నో కుట్టుకున్నా ఈ మధ్యలో. ఎప్పుడు కుడతానో తెలియదు, కుడదాం అనుకుంటున్నా. మరి ఆ కుట్టే వరకు ఓపిక ఉండాలి, అంత సర్దుకోవాలి, చేసుకోవాలి. దానికోసం అని నేను ఆ వీడియో చేయడం మానేసిన అండి. అది అట్లనే ఉంది. ఆ రోజు కట్ చేసిన బ్లౌజ్ అంతా అయితే అట్లనే ఉంది. ఈరోజు అయితే ఏదన్నా ఒక వీడియో చేద్దామని అనుకుంటున్నా. మరి వంట వీడియో చేస్తానా లేకపోతే బ్లౌజ్ కుడతానా అర్థం అవ్వట్లేదు. రెడీ అయిన తర్వాత ఏదన్నా ఒకటి చేస్తేనే బాగుంటుంది అని అనిపిస్తుందండి. ఇప్పుడైతే నేను జావా చేసుకున్నా. జావా విత్ మామిడికాయ పచ్చడి. మామిడికాయ పచ్చడి నంజుకుంటూ జావా తాగి అప్పుడు చిన్నగా ఆలోచిస్తా ఏం చేద్దాం అనేది. సరే అండి, ఆకలేస్తుంది. పచ్చడిలో వెల్లుల్లిపాయ భలే ఉంది. బ్లౌజ్ కుడతా అని చెప్పేసి మళ్ళీ కిచెన్లోకి వచ్చినా కదా, ఏదో ఆ బ్లౌజ్ కుట్టడానికి ఇంకా ముహూర్తం కుదరతలేదండి. ఎన్నిసార్లు అనుకున్నా ఎన్నిసార్లు పెండింగ్ పడుతుంది. ఈ 2-3 రోజులలో తప్పకుండా అది కూడా కుడతా అని అనుకుంటున్నా. ఇప్పుడైతే క్యాబేజీ కూర చేస్తున్నా అండి, పెసరపప్పు వేసి. ఇంకా ఒకటి ఏంటంటే మా చెట్టుకు ఒక చిన్న కొబ్బరికాయ దొరికిందండి మొన్న. ఎంత బుడ్డి కొబ్బరికాయ చూడండి. ఇప్పుడు ఈ కొబ్బరికాయ కొట్టి దీంట్లో కొబ్బరి తురిమి క్యాబేజీలు వేస్తే చాలా బాగుంటుంది. అసలు ఇందులో కొబ్బరి ఉంటుందా ఉండదా అని కూడా అనుకుంటున్నా నేను. ఇదైతే పగలగొట్టి చూస్తా. పచ్చి కొబ్బరి వేసి క్యాబేజీ వండితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను పచ్చి కొబ్బరితో పాటు పెసరపప్పు కూడా వేసి వండుతున్నా, రుచిగా ఉంటుంది చాలా. ఎవరైనా ట్రై చేయొచ్చు ఇట్లా. పచ్చిమిరపకాయలు, కొబ్బరి, పెసరపప్పుతో కూర చేస్తున్నా చూడండి. పగలగొట్టుకొచ్చినండి. అసలు వాటర్ ఒక చుక్క కూడా వాటర్ లేకుండా పోయింది దీంట్లో. రాయితోనే కొడితే అసలు కదలటమే లేదు. ఎంత గట్టిగా ఉందో పెంక అంటే అట్లా గట్టిగా ఉంది చూడండి. చాలా స్వీట్గా ఉంటుంది అనుకుంటున్నా. ఇది తీయగా ఉందండి.
కష్టపడి కొబ్బరిని పొడి చేసుకొచ్చిన మిక్సీలో, ఇక కూర చేసుకుందాము. ముందే క్యాబేజీ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నా అండి. పోపు వేసుకుంటున్నా. ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేసిన. అవి వేగుతుంటే కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు వేస్తే బాగుంటుంది. శనగపప్పు తింటుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. కరివేపాకు వేసిన, ఉల్లిపాయలు వేసిన. కొంతమంది ఉల్లిపాయలు వేసుకోరండి క్యాబేజీలో, అది కూడా ఉల్లిపాయలాగానే ఉంటుంది అని అంటారు. కానీ నాకైతే అసలు ఇష్టం ఉండదు. దాని టేస్ట్ వేరే, దీని టేస్ట్ వేరే కదా. ఇంకా పోపుల పసుపు వేసుకున్న, పసుపు వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన అండి. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసిన అండి. దంచుకొని కూడా వేస్తారు కొంతమంది, కానీ దంచి వేసిన టేస్ట్ వేరే ఉంటుంది, ముక్కలు కట్ చేసి వేసిన టేస్ట్ వేరే ఉంటుందండి. అది కొంచెం మిరపకాయలు కొంచెం వేగిన తర్వాత క్యాబేజ్ వేసి ఉప్పు వేసి కలుపుతున్నా అండి. ఇంకా వాటర్ అయితే వేయట్లేదు దీంట్లో, ఆ క్యాబేజీలో ఉన్న వాటర్ తోటే అది ఉడకాలి. ఇంకా పెసరపప్పు కూడా నానబెట్టి పెట్టుకున్న ముందు ఒక 50 గ్రాములు కంటే తక్కువనే పెసరపప్పు నానబెట్టి పెట్టుకొని ఇంకా అందులో వేసి కొంచెం లైట్గా కొన్ని నీళ్ళు కూడా వేసినండి. పప్పులో నీళ్ళు కొంచెం పడ్డవి. ఇంకా దాంతోనే ఆ ఉప్పు వేసినాం కదా, ఆ ఉప్పుతోటి నీరంతా ఊరి ఇది సిమ్లోనే ఉడికించుకోవాలండి. దీన్ని చిన్న మంట పెట్టి ఇట్లా మూత పెట్టి ఉడికించుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మధ్య మధ్యన కలుపుకుంటూ ఉడికించుకోవాలి దాన్ని. అయితే క్యాబేజీ అంటే చాలామంది ఇష్టపడరండి. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. ఏంటంటే దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కాన్స్టిపేషన్ కూడా రాకుండా చూస్తుంది. ఇంకా యాంటీ క్యాన్సర్ న్యూట్రియంట్స్ కూడా ఉంటాయంట అండి దీంట్లో. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, ఎక్కడ ఇన్ఫ్లమేటరీ ఎట్లా వాపులు అవి ఉంటే అవి తగ్గిస్తుంది, షుగర్ తగ్గిస్తుంది. ఇంకా ఇన్నర్ స్టమక్లో ఒక లైనింగ్ ఏర్పరుస్తుందంట అండి దీంట్లో ఉండే దాంతో అల్సర్స్ తగ్గిస్తుందంట. అట్లా ఉంటుంది. ఇంకా టోటల్ పవర్ హౌస్ అని చెప్పుకోవచ్చు క్యాబేజీని అయితే. చిన్న మంట మీద అట్లా పెట్టి మధ్య మధ్యన కలుపుకుంటూ ఉడికించిన అండి. పచ్చి కొబ్బరి చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి కూడా వేసి కలుపుతున్నా అండి. పచ్చి కొబ్బరి చాలా టేస్టీ ఉంటుంది దీంట్లో. పచ్చి కొబ్బరితోని ఉత్త ఉల్లిపాయలు వేసి కూర కూడా చేస్తారండి, పచ్చిమిరపకాయలు వేసి చాలా టేస్టీ ఉంటుంది. అట్లా ఉల్లిపాయలు కొబ్బరి కూర మా చిన్నత్తమ్మ చేస్తారండి, మా నాన్న వాళ్ళ చెల్లెలు. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కూర. దీంట్లో ఇప్పుడు ధనియాల పొడి ఇప్పుడే చేసుకొచ్చిన నేను, గుమగుమలాడిపోతుంది. కొంచెం ధనియాల పొడి వేసేసుకుంటున్నా. తర్వాత కొత్తిమీర కడిగి కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసి కలిపి ఒక్క నిమిషం మూత పెట్టినామంటే అయిపోతుంది. ఇది దించేసుకోవచ్చు. ఇంకా అసలు ఉత్త కూరనే కప్పులో పెట్టుకొని తినాలనిపిస్తుంది కూర.
మేము చిన్నగా ఉన్నప్పుడైతే క్యాబేజీ కూర అంటే తుమ్మ వేర్ల వాసన వచ్చేది, చేదు చేదు వాసన. మరి ఇప్పుడు ఎందుకో ఆ వాసన రావడం లేదు, హైబ్రిడ్ అయినందుకేమో. క్యాబేజీలో ఇట్లా పెసరపప్పు కాకుండా క్యాబేజీలో ఎగ్స్ వేసి కూడా వండుకుంటామండి. మా పిల్లలు ఎగ్గు కోసం అన్న క్యాబేజీ తింటారని అట్లా చేసి పెట్టేదాన్ని చిన్నప్పుడు. ఇంకా అంతా అయిపోయింది, బౌల్లో తీసి పెట్టుకుంటున్నా. చూడండి ఎంత బాగుందో కూర. ఇట్లా కొత్తిమీరతో గార్నిష్ చేసి వడ్డించుకుంటే సూపర్ ఉంటుంది చూడ్డానికి. ఇట్లా వండుకుంటే మనము అన్నం కంటే కూర ఎక్కువ పెట్టుకొని తినొచ్చండి. కూరలు ఎక్కువ తినాలని చెప్తారు కదా డాక్టర్స్, అట్లా ఎక్కువ కూర పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది ఇది ఇట్లా.
చూసిండ్రు కదండి, క్యాబేజీ ఇట్లా ఇట్లా కర్రీ చేసుకుంటే మన అన్నం కంటే కూర ఎక్కువ పెట్టుకొని తినొచ్చండి. కొంచెం కారం తక్కువ వేసుకొని చేసుకుంటే కూర ఎక్కువ తినగలుగుతాము. చూసిండ్రు కదా, ఇది నచ్చుంటుంది అనుకుంటున్నా నేనైతే. మీకు నచ్చుంటుందని నేను అనుకుంటున్నా. చూసిండ్రు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.